యోగం అంటే మనుషులకు మాత్రమే కాదు, అన్ని ప్రాణులకు అలాగే ప్రకృతికి కూడా హాని చేయకుండా ఈ సృష్టి పురుషునితో తాదాత్మ్యత చెందుతూ జీవించటం. అలా జీవించిన మహనీయుల్లో ఒకరు ముమ్మిడివరం బాలయోగీశ్వరులు. కోనసీమలోని ముమ్మిడివరం గ్రామంలో కటికదల గంగయ్య, రామమ్మ అనే పేద దళిత దంపతులకు ఇరవై మూడు అక్టోబర్ పంతొమ్మిది వందల ముప్పైన మూడవ సంతానంగా బాలయోగీశ్వరులు జన్మించారు. తల్లిదండ్రులు ఆయనకు పెట్టిన పేరు సుబ్బారావు. ఎలాంటి విద్యాభ్యాసం లేదు. సుబ్బారావుకు పదేళ్ల వయసు రాగానే అతని తండ్రి బాపన్న అనే రైతు వద్ద గోవుల కాపరిగా చేర్పించారు. సుబ్బారావు ఎర్రగా బొద్దుగా చూడముచ్చటగా ఉండటం వలన బాపన్న భార్య సీతమ్మ పండు అని పిలిచేది. ఈ పేరే అందరికీ సుపరిచితమయ్యింది. బాపన్న వద్ద మూడు సంవత్సరాలు గోవుల కాపరిగా ఉన్న సుబ్బారావు ఆ తరువాత పెదసత్తయ్య వారి ఇంట రెండు సంవత్సరాలు చిన్న పాలేరుగా గోవులను కాచాడు. అలాగే వెంకన్న అనే భూస్వామి వద్ద కూడా కొంతకాలం పాలేరుగా చేశాడు. అలా సుబ్బారావుకు బాల్యంలో గోవులే ఆప్తమిత్రులు, జ్ఞానోదయ ప్రభాకరులు. పూర్వజన్మ వాసనల ఫలితమో ఏమోగాని సుబ్బారావు ధ్యాస తపస్సు వైపు మళ్ళింది. అలా తన పదహారవ ఏట ఆయన శ్రీకృష్ణుడు, నారద మహర్షి ఉన్న చిత్రపటాన్ని తీసుకుని దగ్గరలోని కొబ్బరి తోటలో యోగముద్రలో ధ్యానం చేయటం ప్రారంభించాడు. శ్రీకృష్ణుని మోక్షదాతగా, నారద మహర్షిని గురువుగా సంభావించి సుబ్బారావు పూజించాడు. అలా పిన్న వయసులోనే తపస్సు ప్రారంభించిన సుబ్బారావును చూసేందుకు తన సొంత గ్రామ ప్రజలతో పాటు పరిసర గ్రామ ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చేవారు. అలా వచ్చినవారు ఆయన్ను బాలయోగి అని పిలవటం ప్రారంభించారు. ఆయన యాభై ఐదు సంవత్సరాలు జీవించి సుమారు ముప్పై తొమ్మిది సంవత్సరాలు సుదీర్ఘ తపస్సు చేసినా పేరు మాత్రం బాలయోగిగానే స్థిరపడిపోయింది. ముక్తిని పొందడానికి, జ్ఞానం పొందడానికి సాధన అవసరమని భావించిన బాలయోగీశ్వరులు సుమారు నాలుగు దశాబ్దాల పాటు మౌనముద్రలోనే దాదాపు గడిపారు. ధ్యాన సమాధి స్థితిలో మౌనాన్నే సంకేతంగా చేస్తూ భక్తుల్లో జ్ఞాన తృష్ణను మేల్కొల్పారు. లోకానికి మీరిచ్చే సందేశం ఏమిటని ఓ భక్తుడు అడుగగా, అంతా శ్రీకృష్ణ పరమాత్మ గీతలోనే చెప్పాడు, ఇక నేను వేరుగా చెప్పవలసిందేమీ లేదు అని బాలయోగీశ్వరులు సెలవిచ్చారు. నిజమే, భారతీయ తాత్విక దృక్పథమంతా, వేద వేదాంత సారమంతా భగవద్గీతలోనే ఉంది కదా. నిష్కామ కర్మయోగం ద్వారా లోక జీవితం కొనసాగిస్తూనే జీవన్ముక్తి కొరకు భక్తి, ధ్యాన, జ్ఞాన యోగాల ద్వారా ప్రతివారు తమ ఆధ్యాత్మిక చింతన చేస్తూ, సాధన చేస్తూ తరించాలని గదా భగవద్గీత చెబుతోంది. మరి అంతకంటే వేరే సందేశమేముంటుంది? తానెవ్వరో తెలుసుకుని చంచలమైన మనస్సును కట్టిపెట్టగలిగితే తన ఆత్మే తన గురువగును అని ఆయన బోధించారు. అలాగే తపస్సు చేసుకునేందుకు హిమాలయాలకో అడవులకో వెళ్లాల్సిన అవసరం లేదని, ప్రజాసమూహం మధ్యలో కూడా తపస్సు చెయ్యవచ్చనే సందేశాన్ని ఇచ్చారు. భగవత్ తత్వాన్ని అన్వేషిస్తూ యోగ విద్యను వశపరుచుకుని అష్టాంగ యోగం ద్వారా అనితర తపస్సుతో ధ్యాన సమాధిలోకి వెళ్లిన బాలయోగీశ్వరులు ఇరవై ఎనిమిది మార్చ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శివైక్యం చెందారు. సామాజిక, కుల అంతరాలకు అతీతంగా సిద్ధయోగమును సాధించి ఆధ్యాత్మిక ఉన్నతిని పొంది సర్వమానవులు దేవుని దృష్టియందు ఒకటే అనే భావనను నిజం చేసి నిరూపించారు. ఆధునిక భారతీయ యోగుల పరంపరలో ఆరాధ్యుడిగా నిలిచిపోయారు.